నమస్తే, స్టూడియో ఫోర్ న్యూస్ కి స్వాగతం. తిరంగా రన్ అంటే భారతీయులందరూ ఒకటేనని అర్థమని బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ అన్నారు. బాపట్ల పట్టణంలోని చీలు రోడ్డు సెంటర్ నుండి జమ్ములపాలెం ఫ్లైఓవర్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు జాతీయ జెండాలు చేతపట్టుకుని పార్టీలకు అతీతంగా ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ ర్యాలీని నిర్వహించారు. సౌభాగ్యానికి చిహ్నం సింధూరం అని ఆయన పేర్కొన్నారు. ముస్లిం సోదరి, సిక్కు మతానికి చెందిన సోదరి ఇద్దరు కలిసి పాకిస్తాన్లో ఉన్న ఉగ్ర స్థావరాలపై విరుచుకుపడ్డారని గుర్తు చేశారు. మతాల కన్నా మనం భారతీయులమని చెప్పుకోవడంలోనే గొప్పతనం ఉందన్నారు. ర్యాలీకి జనసేన, బీజేపీ, టీడీపీ పార్టీలో పాల్గొని కార్యక్రమంలో పాల్గొనడం అభినందనీయమన్నారు. ప్రజలు, విద్యార్థులు, వివిధ హోదాలో ఉన్న ఉద్యోగులు, ఎక్స్ ఆర్మీ ఉద్యోగస్తులు, యువత యువకులు, చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు నియోజకవర్గంలో అన్ని మండలాల ప్రజలు, పట్టణ ప్రజలు, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు పాల్గొని విజయవంతం చేశారు.
జై బోలో భారత్ మాతా కి జై, బోలో భారత్ మాతా కి జై, బోలో భారత్ మాతా కి వందే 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 వందే. జై బోలో భారత్ మాతా కి జై, బోలో భారత్ మాతా కి జై, బోలో భారత్ మాతా కి వందే వందే.
ప్రతి భారతీయుడికి మన ఈ ఉగ్రవాదం యొక్క నశించాలని తెలియజేస్తూ శాంతియుతమైన మనం అందరం కలిసి మౌనం పాటిద్దాం.
కొంచెం వెడల్పు వెనక్కి జరిగితే అందరూ వస్తారండి, వెనక్కి జరగాలి
రెండు నిమిషాలు పూలమాల వేసిన తర్వాతే అందరూ అమరులైన సైనిక దళానికి మౌనం పాటిద్దాం.
సార్.
మౌనం పాటిద్దాం, ఎవరు మాట్లాడద్దు.
కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి, వెనక్కి రండి. నాకు కొంచెం వెనక్కి రావాలి, ఫోన్లో వెనక్కి పెట్టాలి సార్.
రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం. విలేకరులు కూడా.
భారతీయులంటే ఇదే అని మనందరం ఎలా కలిసి ఉండాలో మన బాపట్ల ప్రజలు ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని చేశారు, తిరంగా ర్యాలీ. ఈ తిరంగా ర్యాలీ అంటే ప్రతి భారతీయ సహోదరుడు కలిసి ఉన్నాడని అర్థం. ఈ విజయోత్సవ ర్యాలీ అంటే ఏదైనా స్థితిగతుల్లో మనకి ఇబ్బందులు ఎదురైనప్పుడు మనందరం కలిసి ఉండటానికి సిద్ధం అవుతున్నామని అర్థం. మన సౌభాగ్యాన్ని తుడిచేశారు కొంతమంది పాకిస్తాన్ ముష్కరులు, ఉగ్రవాదులు. దానికి నరేంద్ర మోడీ గారు పేరే పెట్టారు సింధూర్ అని. సింధూర్ అంటే మన సౌభాగ్యానికి చిహ్నం. ఈ సింధూర్ అంటూ ఏమంటూ పేరు పెట్టారు?
ఒక ఎయిర్ ఫోర్స్లో ఒక ముస్లిం చెల్లెలు, ఒక సిక్కు యువతి ఇద్దరు కలిసి ఎన్నో స్థావరాల్ని బీభత్సం చేశారంటే, ఒక ముస్లిం భారతదేశంలో ఉంటే ఒక ముస్లిం భారతీయుడే. ముస్లిం కన్నా నేను భారతీయుణ్ణి అని చెప్పుకునే గర్వమే ఆ జెండా. ఒక హిందూ కన్నా నేను భారతీయుణ్ణి అని చెప్పుకోవటమే మా జెండా. అలాగే ఒక క్రైస్తవ సోదరుడు ఉంటే క్రైస్తవు కన్నా కూడా నేను భారతీయుణ్ణి అని చెప్పుకోవటమే మాకు గర్వం. మా దేవుణ్ణి మేము పూజిస్తాం, అన్నదమ్ములాగుంటాం, మాలో శిక్షలు పెట్టాలని మీరు చేసే ప్రయత్నం ఈరోజు ఏ ఏ సింధూర్ ఆపరేషన్ సింధూర్తో ఏ పరిస్థితుల్లో ప్రపంచంలో పాకిస్తాన్ దిగజారిపోయిందో ప్రపంచం మొత్తం ఈరోజు చూసింది. అన్ని దేశాలు భారతదేశానికి మద్దతు. మీకు తోడున్నా ఉన్న చైనా కూడా ఈరోజు మీకు సంఘీభావం తెలవకుండా అటు ఇటు కాని పరిస్థితుల్లో ఈరోజు చైనా కూడా ఉంది. ఇటు భారతదేశానికి మద్దతు ఇవ్వకుండా అటు పాకిస్తాన్కి మద్దతు ఇవ్వకుండా మనకెందుకు వచ్చిన గొడవలే ఈ భారతదేశంతో అని చైనా కూడా సైలెంట్ అయిన పరిస్థితి మనం చూసాం. భారతదేశం అంటే కులం కన్నా భారత మాత అంటూ జై కొట్టే ఒక దేశం. మాకెన్నో కులాలు ఉండొచ్చు, మాకెన్నో దేవుళ్ళు ఉండొచ్చు, ఎవరి కులంలో ఆ దేవుళ్ళని మేము పూజిస్తాం. కానీ అన్నిటికీ మించి సోదర భావం ఉన్న భారతదేశ ముద్దు బిడ్డలు అని ఈ సందర్భంగా తెలియజేస్తాం. దానికి ఈ బాపట్లో జరిగిన ఈ ర్యాలీ జన సైనికులు పాల్గొన్నారు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళు పాల్గొన్నారు, తెలుగుదేశం సంబంధించిన వాళ్ళు పాల్గొన్నారు, మాజీ సైనికులు పాల్గొన్నారు, రైతులు పాల్గొన్నారు, మహిళలు పాల్గొన్నారు. ఆఖరికి వైసీపీ పార్టీలో వాళ్ళు కూడా కొంతమంది ఈ ర్యాలీలో పాల్గొన్నారు. అంటే మేమందరం భారతదేశ ముద్దు బిడ్డలం అని తెలియజేయటంలో ఏమాత్రం సందేహం లేదు అని తెలియజేస్తున్నా. ఇలా భారత్ మాతాకి జై అంటూ మన ధర్మచక్రంతో కూడిన మువ్వెన్నెల జెండాని ఎగరవేస్తూ మంచి సాయం సంధ్య వేళ మా ఐకమత్యాన్ని భారతదేశ ప్రజలందరూ ఈరోజు చాటుకున్నాం. అందులో భాగంగా ఈరోజు పాల్గొన్న పాత్రికేయులకు తెలుగుదేశం పార్టీ తరపున, జన సైనికుల తరపున, భారతీయ జనతా పార్టీ తరపున అనేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
అలాగే మాజీ సైనికులు పాలు పాలు పంచుకున్నారు, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న R D O, M R O, commissioner, police department కూడా ఈ ర్యాలీలో పాలు పంచుకున్నారు, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇలా ఏ విపత్తు వచ్చినా మనందరం ఇలాగే కలిసి ఉండాలా. ఎవరు మన మీద దాడికి ప్రయత్నించినా సరే కలిసి కట్టుగా సమాధానం చెప్పాలా. అందుకోసమే భారతదేశం అంతా కూడా నిన్న ఈ రోజు ఈ తిరంగ ర్యాలీలు చేస్తా ఉన్న భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారు ఆదేశం మేరకు అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అన్ని రాష్ట్రాల ప్రజలు, అన్ని రాష్ట్రాలలో ఉన్న మతాలు, కులాలు అన్ని కూడా కలిసికట్టుగా మేము భారత మాత ముద్దు బిడ్డలని చాటి చెప్పామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్.